హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. karthikamasa special ఉసిరికాయ. ఈరోజు ఉసిరికాయతో usirikayapulihora చేయబోతున్నాను. అది ఎలాగో చూద్దాం. ముందుగా కావాల్సినవి ఉసిరికాయలు, కొత్తిమీర, మిరపకాయలు, పల్లీలు, పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పసుపు, మినపప్పు. ఒక కప్పు rice, వండి చల్లార్చుకున్న అన్నం. ఇప్పుడు ఎలాగో చూద్దాం. నేను ఉసిరికాయలని ఇలా తురుముకొని పెట్టుకున్నాను, ఈజీగా ఉంటుందనేసి. ఫస్ట్ బౌల్ పెట్టి, కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసి పాన్ వేడగానే 2 టేబుల్ స్పూన్ ఆయిల్. ఆయిల్ వేడెక్కగానే పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పసుపు, పల్లీలు, కొంచెం పప్పులు వేగాక మిర్చి, కొత్తిమీర, కొంచెం మిర్చి వేగాక మనం ముందుగా తురిమి పెట్టుకున్న ఉసిరికాయ, సరిపడినంత ఉసిరికాయ. ఇది కొంచెం వేగించాలి. వేగిస్తే పచ్చివాసన పోయి ఫ్లేవర్ వస్తుంది. మనం ఉసిరికాయ వేగాక రుచికి సరిపడ ఉప్పు, నేనైతే టేస్ట్ కోసం కొంచెం నువ్వుల పిండి వేస్తున్నానండి. అంతా మిక్స్ చేసుకుని ఇప్పుడు మనం ముందే వండి పెట్టుకున్న, వండి చల్లార్చిన అన్నం ఒక కప్పు స్టవ్ ఆఫ్ చేసి అంతా ఒకసారి మంచిగా కలిపేసుకుంటే అంతే అండి, ఎంతో ఈజీగా ఉసిరికాయ పులిహోర. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకుందాం. ఎంతో కమ్మనైన usirikayapulihora రెడీ. Bye bye.